ప్రకాశం జిల్లా కందుకూరు టీడీపీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు. గత ఐదేళ్లలో హిందూ మతం, సంస్కృతిపై దాడులు జరిగాయని, ముప్పైకు పైగా ఆలయాలపై దాడులు జరిగాయని ఆరోపించారు. రామతీర్థంలో శ్రీరాములవారి విగ్రహం ధ్వంసం, అంతర్వేదిలో రథం దగ్ధం వంటి ఘటనలను ప్రస్తావించారు. తిరుమల పవిత్రత దెబ్బతిన్నదని ఆరోపిస్తూ వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేర్లు ప్రస్తావించారు. కల్తీ నెయ్యితో లడ్డూ ప్రసాదం అపవిత్రం చేశారని అన్నారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా పయనిస్తోందని, అమరావతి, పోలవరం, వైజాగ్ IT రంగాల్లో పురోగతి కనిపిస్తోందని తెలిపారు. ప్రజలు అభివృద్ధి పాలనకే మద్దతు ఇస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మన హిందువులందరూ పవిత్రంగా చూసుకునే తిరుమల తిరుపతి దేవస్థానం మనందరి ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్పై గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చూసే చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించిన పరిస్థితి. ఆనాటి టీటీడీ చైర్మన్ గారే ఈ మధ్య ప్రెస్లోకి వచ్చి మీడియా మిత్రులతో మాట్లాడేటప్పుడు రసాయనాలతో జరిగిన మాట వాస్తవం అని చెప్పి కూడా, కల్తీ ప్రసాదం జరిగిన మాట వాస్తవం అని చెప్పి చెప్పు చెప్పడం కూడా మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు ఈ వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్సీలు కౌన్సిల్లో వాళ్ళు చేస్తున్న ప్రచారం, వాళ్ళ చేస్తున్న క్రీడలను చూస్తూ ఉంటే సభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మనందరం కూడా ఎవరన్నా దేవుడు ప్రసాదం పెడితే చెప్పులు ఇడిసేసి దేవుడు ప్రసాదం తీసుకునే పరిస్థితి మన అందరికీ సాంప్రదాయం. అటువంటి అటువంటి సాంప్రదాయాన్ని కూడా పక్కన పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటోలతో చెప్పులతో కౌన్సిల్లోకి వచ్చి ఆ ఫోటోలు చూపించి రాజకీయం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ రాజకీయ పార్టీ అని చెప్పుకోవడం కూడా సిగ్గుసేటు అని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నా. ఎంతో పవిత్రంగా విజయనగరం జిల్లాలో ఏ విధంగా చేతులు ఎరగొట్టారు, తలలు ఎరగొట్టారు, కొన్ని చోట్ల రథాలు తగలబెట్టారు, ఈ విధంగా తేనె పేలిపో కలిసి దానికి నిప్పు పెట్టిన పరిస్థితి అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో హిందువుల మనోభావాల్ని గత ప్రభుత్వంలో ఏ విధంగా విధ్వంసం చేశారో మనందరం కూడా చూసాం. తిరుపతి నిధులు ఏ విధంగా అక్కడున్న మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏ విధంగా నిధులు మళ్లించి ఆ నిధులను కూడా ఏ విధంగా గందరగోళం చేశారో మనందరం కూడా చూసాం. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనించిన తర్వాతనే మనందరం బలవంతంగా మత మార్పులు అనేక రకాల కార్యక్రమాలు చేయకూడని కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా రాజీనామా చేస్తాం. ఏదైనా సందర్భం వస్తే మేము తప్పు చేస్తే ఇవన్నీ కూడా మనకి కౌన్సిల్ లైవ్ అన్నమాట. మనం ఎక్కడ కూడా దాచిపెట్టే పరిస్థితి, చెప్పులు వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోలు పెట్టుకొని వీళ్ళు చేసే విధ్వంసం ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక కూటమి ప్రభుత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పరిపాలిస్తూ ఉంది. మీరు గత ప్రభుత్వంలో నిద్రలేస్తే అరెస్టులు, లేకపోతే మర్డర్లు, లేకపోతే మహిళల్ని అనే ఆడపిల్లల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఒకసారి మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎవడన్నా తప్పు చేస్తే వాడు వాడే భయపడిపోయే పరిస్థితి. ఒక ఆడపిల్లని ఏదైనా ఇబ్బంది పెడితే అంటే అటువంటి కట్టుదిట్టమైన భద్రతల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి, ఈ ప్రపంచం దేశంలోనే ఇన్ని రాష్ట్రాలున్నా ఈ దేశంలో పెట్టుబడులు పెట్టే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక నమ్మకం, ఒక భరోసా. ఆ భరోసే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అభివృద్ధితో పాటు పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నారో మనందరం కూడా ఒకసారి గమనించాలి. ఈ ప్రతిపక్ష నాయకుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అమరావతి రాజధానిలో ఈరోజు కనీసం ఇరవై వేల మంది, ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. కొన్ని వేల మిషన్లు రాజధానిలో పనిచేస్తూ ఉన్నాయి. అన్నీ కూడా కంటికి కనబడిన పరిస్థితి. ఈరోజు పోలవరం కానీ, వైజాగ్లో ఈరోజు IT development కానీ ఇటువంటి ఏవి కూడా ఈ ముఖ్యమంత్రి గారికి కనిపించు. ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ రా మాజీ ముఖ్యమంత్రి గారికి ఒకటే, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా విధ్వంసం చేయాలి, ఈ రాష్ట్రంలో ఏ విధంగా గొడవలు క్రియేట్ చేయాలి, ఈ రాష్ట్రంలో కులాల మధ్య ఏ విధంగా కుంపట్లు పెట్టాలి, ఈ రాష్ట్రానికి డెవలప్ కాకూడదనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం ఉంది. వీళ్ళకి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా వీళ్ళకి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ ప్రతిపక్షం పాత్ర కూడా పోషించకుండా ఈ రాష్ట్ర విఘ్నులైన ప్రజలు అన్నీ గమనించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మిమ్మల్ని ఆ వెంకటేశ్వర స్వామి మీకు పనిష్మెంట్ చేసి, ఆ రోజు మీరే చెప్పారు మీ కరుణాకర్ రెడ్డి నల్ల రాయి అని చెప్పి వెంకటేశ్వర స్వామిని అంటే మీకు లాస్ట్కి ఈ రోజు పదకొండు సీట్లు కూర్చోబెట్టింది ఆ వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న హిందువులందరూ పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తప్పు జరిగిందని చెంపలేసుకుంటే ఇప్పటికైనా ఆయన ఆశీర్వాదం పొందుతారని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ప్రతిపక్ష నాయకుని కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేసుకుంటూ ఈరోజు మీరు అందరూ కూడా ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కోసం, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.